వాళ్ళకి డబ్బు పెట్టేసి అందుట్లో ఏ అక్రమంగా వాటా తీసుకోవాలని ఒక 16 మంది పేర్లు పెట్టుకుని ఇచ్చేశారు. వాస్తవంగా ఆ 16 మందిలో ఒక ఇద్దరు ఏది 50 మంది ఏది పాత లిస్ట్ ఒకటి ఉందండి, అందుట్లో ఒక ఇద్దరికి ఉంది. అందుట్లో ఒక ఏది సభ్యుడు చనిపోయిండు, ఒక సభ్యుడు ఉండు. అయినా కానీ వాళ్ళు ఇక్కడ ఏదంటే 1989, 88, 89 నుంచి ఎలక్షన్ జరుగుతుంది కండి. కనీసం ఆ ఇద్దరు కూడా ఇందుట్లో ఇప్పటి వరకు ఏది పాల్గొనటం కానీ ఏదన్నా ఏది అసలు దగ్గర దగ్గర ఏది ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో కానీ భూమి డెవలప్లో కానీ ఎందుట్లో కానీ లేరండి. ఇది అంటే ఒక్కసారి అవ్వలేదండి డెవలప్ అనేది, ఒక్కసారి అవ్వలేదు. ఇవంతా అయిన తర్వాత వీళ్ళకి ఏదంటే కన్నెర్ర అయ్యి వీళ్ళు వాస్తవంగా ఒక ఏదైనా కొంత ఏది రాజకీయ ఏది పెద్దలు ఒత్తిడి వల్లే వీళ్ళకి దీని మీద ఏది మీరు ఎస్టీలే కదా, మీరు కూడా ఎందుకంటే భూమి ఇచ్చేయాలంటే ఏదో ఒకటి ఆ 32 మంది పేర్లలో అయ్యయ్యి ఉన్నాయి, ఏదో మా ఏ నాన్నకుంది తండ్రికి ఉంది అనేసి మీ తాతకుందని చెప్పేసి మా ఏదంటే మాకు ఇవ్వాలి ఏదంటే పట్టాలు. ఎందుకంటే వాస్తవం గవర్నమెంట్ నుంచి ఏది మంచిగానే ఉంది. 2006లో మాకు యాగట్టు ఏ సొసైటీ ఉంది ఎస్సీలు వాళ్ళకి మాకు ఒకసారి అసలు అవ్వాల్సింది మా ఈ బ్రేక్ అయింది. ఏది వాళ్ళ వల్లే, ఎవరు గుట్టబజరోళ్ళ వల్ల. ఇది వాస్తవంగా అందరికీ తెలుసండి. వాస్తవంగా ఏది అందరికీ తెలుసు. కానీ ఇది ఏంటంటే దీన్ని చికాకు చేయాలనండి, చికాకు చేయాలనండి. ఇవాళ కూడా మేము తిని తినక కనీసం మేము కూడా ఇక ఏది మాకు దగ్గర దగ్గర మూడో తరం కూడా ఏది లేదండి మాకు వాస్తవంగా. మా అసలు వాస్తవంగా ఏది సమగ్ర విచారణ జరిపి ఇప్పటికైనా పొజిషన్లో ఎవరున్నారు ఎవరు అది ఏది విచారణ చేసి మాకు ఏది పట్టాలు ఇస్తే మేము ఏది అభివృద్ధి చెందుతామండి వాస్తవంగా. ఎందుకంటే చాలా గవర్నమెంట్ నుంచి ఎన్నో మేము లబ్ధి ఏది వాళ్ళ వల్ల ఏది గుట్టబదరుల వల్ల మేము ఇవాళ అభివృద్ధి
మీకు దీనికి సంబంధించి రైతు బంధు అటువంటి పడుతున్నాయి గవర్నమెంట్ నుంచి?
లేదండి, లేదండి. ఒకటి రైతు బంధువు కానీ రైతు బీమా కానీ ఇంకా ఏదన్నా మేము సొంతంగా ఇక పట్ట అయితేనే కానీ బ్యాంకులలో ఏది ప్రభుత్వ ప్రైవేట్ బ్యాంకులు ఉన్నాయి కదండి, అందుట్లో ఏదైనా లోను తీసుకోవాలన్నా అలాంటివి కూడా అందుకని నోచుకోలేక మేము డెవలప్ లేదండి వాస్తవంగా అది.
వాస్తవంగా.
ఇది ఇక్కడ గిరిజనులు చెప్పేది. మనం ప్రధానంగా చూసుకుంటే ట్రైబల్ జాయింట్ ఫార్మింగ్ సహకార సంఘం ఏదైతే ఉందో ఆనాడు 1972లో ముఖ్యమంత్రిగా ఉన్న వెంగళరావు గారు ఈ గిరిజనులకు ఇచ్చిన 125 ఎకరాల భూమి ఏదైతే ఉందో ఈ భూమికి సంబంధించి పూర్తిగా ఇప్పుడు వరకు వాళ్ళు ఉమ్మడి వ్యవసాయం కింద ఇచ్చారు. దీన్ని పంచుకోవడానికి కూడా వీలు ఉండదు. దీనికి సంబంధించి ఒక సంఘాన్ని కూడా, సహకార సంఘాన్ని కూడా ఏర్పాటు చేసుకుని వీళ్ళు పూర్తిగా ఉమ్మడి వ్యవసాయం చేసుకుంటూ వచ్చారు. ఇప్పటికైనా సరే ఈ వీరికి సంబంధించిన 25 ఎకరాలు ఏదైతే ఉందో ఈ 25 ఎకరాలకు సంబంధించి కూడా పూర్తిగా వీరికి హక్కు పట్టాలు కల్పించాలి.
అది అవాస్తవం అండి, అవాస్తవం.
వీళ్ళకి ప్రభుత్వం నుంచి రైతులకి ఏదైతే రైతు బంధు ఎటువంటి వస్తుందో అది అన్నీ కూడా కల్పించాలని చెప్పేసి ఈ గిరిజనులు డిమాండ్ చేస్తున్నారు. గంగారం గ్రామ పంచాయతీ నుంచి రామకృష్ణ.